Hi friends, welcome to my channel Prasannabablu7. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో రెండు రకాల స్వీట్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఇప్పటి వరకు పచ్చి కొబ్బరితో ఎన్నో రకాల స్వీట్ రెసిపీస్ ప్రయత్నించి ఉంటారు, కానీ ఎప్పుడైనా కొబ్బరి జున్ను ట్రై చేశారా? లేదు అంటే మాత్రం ఒక్కసారి తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఇంట్లోనే హెల్తీగా కొబ్బరి జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకుని దాని బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. ఆ తర్వాత మిక్సీ జార్ని తీసుకుని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు వేసి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ విధంగా గ్రైండ్ చేసుకున్నాక అందులో ఒక కప్పు వాటర్ పోసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. స్ట్రైన్ కానీ క్లాత్ కానీ తీసుకుని పాలని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న పిప్పుని మరొకసారి వాటర్ పోసుకుని ఇంకొకసారి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం ద్వారా కొబ్బరి పాలు చిక్కగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కొబ్బరి పాలను పూర్తిగా ఫిల్టర్ చేసుకున్నాక కొద్దిగా అమ్ములు మిల్క్ మేడ్ వేసుకున్నాను. అదే పాలల్లోకి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మనం తీసుకున్న కొబ్బరి పాలను పోసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోనికి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మిశ్రమాన్ని కలుపుకుంటూ ఉండాలి. అయితే ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి మిశ్రమం గట్టిపడడానికి ఎక్కువ టైం పట్టదనే విషయం గుర్తుంచుకోవాలి. అందుకే దగ్గర ఉండి కలుపుతూ వేడి చేసుకోవాలి. అవసరమైతే లో ఫ్లేమ్ మీద మిశ్రమాన్ని ఉడికించుకోవడం బెటర్. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగంటకుండా విస్కర్ హెల్ప్తో కానీ గరిటె సహాయంతో కానీ ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని తరువాత దాన్ని గాజు గిన్నెలో లేదా స్టీల్ గిన్నెలోనికి తీసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఆ విధంగా చల్లార్చుకున్నాక దానిపై మూత ఉంచి సుమారు 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతో కమ్మగా టేస్ట్గా ఉండే నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి జున్ను రెడీ. ఇంకొక విధంగా బెల్లంతో జున్నును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బౌల్ తీసుకుని కొద్దిగా వాటర్ పోసి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తరువాత కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరొక గిన్నెలో తీసుకున్న కొబ్బరి పాలలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తురుము పెట్టుకున్న బెల్లం వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుని విస్కర్ హెల్ప్తో బాగా బెల్లం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో పోసుకుని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకుని ఈ గిన్నెను ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తరువాత లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తరువాత ఈ జున్నుని సుమారు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సూపర్ టేస్టీగా కొబ్బరి జున్ను రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please do subscribe my channel and support me friends.